idtv మన ఉనికి మన వాణి.
Hi viewers, నిన్న ఆంధ్రప్రదేశ్కి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చి రీఓపెన్ చేయడం జరిగింది. అమరావతి సంబంధించిన వాటన్నిటిని రీఓపెన్ చేసి రకరకాల ప్రాజెక్టులు లాస్ట్ టైం ఏవైతే చెప్పారో మళ్ళీ ఈసారి కూడా అవే ప్రాజెక్టులను చెప్పి రీఓపెన్ చేయడం జరిగింది. రీఓపెన్ చేసినప్పుడు లాస్ట్ టైం సభ పైన ఎవరెవరు ఉన్నారో ఈసారి కూడా సభ పైన వాళ్ళే ఉన్నారు మ్యాక్సిమం. అటు పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇటు లోకేష్ బాబు కానీ, ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇటు నరేంద్ర మోడీ గారు కానీ వీళ్ళే ఉన్నారు. కానీ దీనిపైన వచ్చి నీ డప్పు నేను కొడతా, నా డప్పు నువ్వు కొట్టే అనే వాదన వస్తుంది. ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి కొంతమంది విశ్లేషకులు మాట్లాడుతున్నారు. దీని గురించి మాట్లాడడానికి పొలిటికల్ అనలిస్ట్ ks Prasad గారు మనతో ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు నిన్న ప్రధానమంత్రి గారు ఏపీకి వచ్చి అమరావతికి సంబంధించిన ప్రాజెక్టులన్నీ ఇనాగ్రేషన్ చేసి రీఇనాగ్రేషన్ చేసి వెళ్ళడం జరిగింది. దీనిపైన ఏం ప్రాజెక్టులు ఇవ్వకపోవడము, ఎలాంటి ప్యాకేజీలు ఇవ్వకపోవడము, ఎలాంటి బడ్జెట్ రిలీజ్ చేయకపోవడము ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు మీకు నాన్న పులి కథ విన్నారు కదా ఎప్పుడైనా సరే. అమ్మ పులి వచ్చిందంటే నాన్న మొదటిసారి వస్తాడు, రెండోసారి వచ్చాడు, మూడోసారి వచ్చాడు, నాలుగోసారి వస్తే పులి వచ్చి డైరెక్ట్ తినేసినట్టే.
పులి డైరెక్ట్ వచ్చినప్పుడు కూడా
ఇవాళ చేజేతులు చంద్రబాబు నాయుడు గారు సెల్ఫ్ గోల్ అంటారు దాన్ని.
ఓకే
ఎందుకంటే మీకు ఒక చిన్న లాజిక్ చెప్తా. అసలు యాక్చువల్గా చంద్ర ప్రధాని నరేంద్ర మోడీ గారు ఎందుకు వచ్చారు అంటే, మీరు ఒక సినిమా చూడండి, సీరియస్ సినిమా నడుస్తుంటుంది, సడన్గా ఈ సునీల్ గడు బ్రహ్మానందం గడు నెత్తికొచ్చి కుళ్ళు జోకులు నాలుగు వేసి నవ్వించిపోతారు.
సార్,
అట్లా మొత్తం హెక్టిక్ స్కెడ్యూల్స్తో పైపైకి పాకిస్తాన్ వాడు చేస్తున్న ఈ పితూరులు, ఈ చెత్త చెత్తలు, అజిత్ దోవల్ చెప్పే పెట్టకథలు విని ఆ సీరియస్నెస్ని నటించి నటించి జీవించి దాంట్లో తన్మయత్వంలో ఉన్న దగ్గర నాకు బ్రేక్ కావాలనగానే ఆంధ్రప్రదేశ్ కనపడింది.
ఓకే
ఎందుకంటే మనం పదేళ్ళు బట్టి ఆంధ్రప్రదేశ్తో బాగా కామెడీ చేస్తున్నాం కదా, దానితో లోకేష్ గారి దౌత్యం, పవన్ కళ్యాణ్ గారి దౌత్యంతో వీళ్ళు కూటమి కట్టాం కదా, వెళ్దాం సరే కామెడీ రక్తి కట్టిస్తారు అలా కానీ ఇంక వీళ్ళు మొత్తానికి నాగరాజులకే నాగరాజు. ఎలా అంటే పాములను బోరవడానికి నాగరాజులు అంటారు, ఆ బోరవనాడు కానీ పెద్ద బోరవదనలాగా వీళ్ళు అసలు ఏం భజన అండి నిజంగా, అసలు పీక్స్ అన్నమాట.
సార్
ఇదంతా ఒక ఎత్తు ఎత్తాడు యాంకర్ ఒకడు ఉన్నాడు ఎవరో కానీ నిజంగా అసలు అలా అభివర్ణిస్తుంటే ఒకసారి ఓ టీచర్ అమ్మగారు బ్రహ్మాండంగా అభివర్ణిస్తేనే సిగ్గుపడిపోయారు వాళ్ళు, అంటే వాళ్ళకే అర్థమైపోతుంది.
ఓకే
అలాంటిది ఇంకా దీన్ని పరాకాష్ఠలకు తీసుకెళ్ళిపోయారు. ఇది ఒక ఎత్తి అయితే సార్ మీరు ఒక్కటి గమనించండి, ఇప్పుడు బేసిక్ లాజిక్స్ ఉంటాయి. ఎందుకంటే నేను కామెడీతో ఎందుకు పోలుస్తానంటే,
sir
last time రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదిహేనులో ఒక ఓపెనింగ్ చేశారు. ఇలాగే వచ్చి కొబ్బరికాయ మన ఎత్తి కొట్టి మొహాన్ని చెంబుడు నీళ్ళు చెంబుడు మట్టి పోసిపోయిన తర్వాత ఈ లలకలు కిలకలు పిలకలు ఓహో మా చెడ్డ బ్రహ్మాండమైన ఉద్యమాలు చేశారు, రాష్ట్రాన్ని తగలెట్టేశారు, రూపాయి ఇవ్వలేదు వాళ్ళని. నిజమే నిజమే, అది కూడా ఇప్పుడు వాస్తవం మాడదాం. అప్పుడు వీళ్ళు చెప్పిన పెట్టకథలు ఏంటి, నానాపుల్ కథ ఎందుకు చెప్పానంటే, ఇది సింగపూర్ కాన్సర్టిజం, వాళ్ళు ఈశ్వరన్ గారు వచ్చి మొత్తం ఇలాగే పోసేస్తాడు, మనకి రూపాయి ఖర్చు అవ్వదు, నేను సైబరాబాద్కి అన్ని రోజులు పట్టింది కానీ ఇది అలా కట్టేస్తాను, అది మనదేం రూపాయి ఖర్చు ఉండదు, మొత్తం అంతా మందే అని ఓ పిట్టకథ చెప్పి వాళ్ళని బొమ్మల్లో పెట్టారు. అయినా సరే వాళ్ళు ప్రాణాలు తెగించి మూడు వేల కోట్ల దగ్గర డబ్బులు ఇచ్చారు.
ఓకే
ఏది గుంటూరు విజయవాడ డ్రైనేజీలకి మిగిలింది పన్నెండు వందల కోట్లు, పద్నాలుగు వందల కోట్లు అమరావతి రాజధానికి.
సార్,
ఇప్పుడు ఎవరైనా సరే నేను పార్లమెంట్ భవనం కట్టుకున్నాను, పన్నెండు వందల కోట్లు అయింది. ఇక్కడ తెలంగాణలో మాకు నచ్చినా నచ్చపోయినా కేసీఆర్ బ్రహ్మణుని సచివాలయం కట్టాడు. ఇలా చూస్తే ఇలా నోరు ఎలా పెడతాం మనం, నిజమే కదా సార్ చెప్పండి?
వాస్తవం సార్.
ఎంత బాగా కట్టాడు ఆయన,
ఒకప్పుడు చార్మినార్ను చూపించుకున్నది ఈరోజు సచివాలయం చూపించుకునే రోజు వచ్చింది.
వచ్చింది కదా. That's a pride for any state. ఎంత అది ఖర్చు? నాలుగు వందల తొంభై కోట్లు.
అలా పన్నెండు వందల కోట్లు సార్.
అది పన్నెండు వందల కోట్లు పార్లమెంట్, ఈ సచివాలయం నాలుగు వందల తొంభై కోట్లు. ఈ రెండు చూస్తే ఎంత తక్కువ కోతంటే మన చిన్నపిల్లల్ని చేసి ఎంత మోసం చేస్తే నేను డబ్బులు ఇవ్వాలన్న దగ్గర రూపాయి ఇవ్వట్లేదు వాళ్ళు.
ఓకే
ఇంకా అక్కడితో ఫుల్ స్టాప్. నానా పులి కథ అయిపోయింది అక్కడ, పులి వచ్చి తినేసినట్టే. కేంద్ర ప్రభుత్వం ఇంక రూపాయి ఇవ్వదు దానికని అర్థం.
సార్
ఇప్పుడు ఈ కామెడీ షో నిన్న జరిగింది కదా రసవత్తరంగా, మీరు ఒకటి గమనించండి.
చెప్పండి సార్,
వాళ్ళకి అసలు కన్నా ఏరు దాటిన తర్వాత బోడు మల్లన్న సిద్ధాంతం అంటారు తెలుసు కదా. జస్ట్ మూడు నెలల ముందు రెండు జరిగే సంఘటనలు.
చెప్పండి.
ఇక్కడి నుంచి మూడు నాలుగు నెలలకు వెనక్కి వెళ్తే ఒక సంఘటన, విశాఖ ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్లో ఇదే గౌరవ ప్రధానమంత్రి గారు ఆ సోలార్ ప్రాజెక్టులు ఇవన్నీ మొత్తం రెండు లక్షల అరవై వేల కోట్లు ఓపెన్ చేశారు.
అవును.
మీరు గమనించారు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, లోకేష్ కూడా బొమ్మలు వేసేసి వెనకాల పురంధేశ్వరం అనే వెనకాల కాన్వాయ్లో నిలబెట్టుకుని దండాలు పెట్టుకుంటూ తిరిగారు. ఏది రోడ్ షోలు సరదా కథలకి తిరిగిన తర్వాత మళ్ళీ సభకి వెళ్ళారు. సభలో మీరు ఫ్లెక్సీలు చూశారంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, స్టేజ్ మీద పురంధేశ్వరం గారు కూడా. ఇవాళ పైపై ట్రాన్స్లేటర్ హోదాలో ఇవాళ మీరు గమనిస్తే రామ్మోహన్ నాయుడు గారు ట్రాన్స్లేటర్, వెనకాల ఫ్లెక్సీ చూస్తే చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ తప్ప పవన్ కళ్యాణ్ ఏడి.
పవన్ కళ్యాణ్ గారు లేరు అక్కడ.
అంటే ఈ మూడు నెలల్లో ఇంకో డెవలప్మెంట్ ఏంటైంది, ఆ ఆవిర్భావ సభ అయింది. నలభై ఏళ్ళు పైసలు కొన్న పార్టీని నేను లేకపోతే దిక్కులేదన్నాడు. నక్కపుట్టి నాలుగు ఆదివారాలు నేను చూసిన ప్రపంచం అని. అయితే నీకు ఎలాగుందా కదా అని మడత కాజా మనోడు స్పెషలిస్ట్ కదా సార్ చంద్రబాబు నాయుడు సార్, మడతెడితే ఆ రుమాల మడతలు ఎక్కడున్నాడో తెలియక నువ్వు బాధపడుతున్నావు అని తెలిసి పిలిచి నేను ఫస్ట్ పెన్ ఇచ్చేది అనుకున్నాను. ఫస్ట్ ఒక డిబేట్లో మాడుతుంటే ఏటి బోల్డ్ ఫైల్ పెండింగ్ ఉన్న పవన్ కళ్యాణ్ సంతకాలు ఎడతాడేమో అని. కాదండి, చాక్లెట్ అట.
చాక్లెట్
అంటే పక్కెళ్ళి ఆడుకొని అర్థం కదా, ఆల్రెడీ పక్కెళ్ళి ఆడుకోమని.
సార్. సార్ చెప్పండి.
ఇవాళ మీకు మాట చెప్తా, క్రికెట్ చూస్తారు కదా ఐపీఎల్, ఈ మరొకరికి చెప్పాలి.
అవును,
ఓ స్లిప్లో ఉన్నాడు వికెట్ కీపర్, అందరూ అవుట్ అవుట్ అని గొల్లెడతారు. అవుట్ ఇచ్చింది అవడు కదా.
ఎంపైర్.
వీడికి ఏంటి కావాలో అడిగితేనే కదా అక్కడ ఎంపైర్ రూపంలో వచ్చిన నరేంద్ర మోడీ రూపాయి ఇవ్వడం అర్థం ఇవ్వడం ఏమని అడిగారా?
అవును, అడగలే
ఎల్లగానే రెండు జింగి జింగి చిక్కున్ జింగి చిక్కున్ జింగి చిక్కున్ జింగి చిక్కున్, సొంత డబ్బా పరడబ్బా నీవే దేవుడు అని డబ్బా.
సార్.
లోకేష్ గారు మొదలెట్టారు, పవన్ కళ్యాణ్ గారు మొదలెట్టారు, చంద్రబాబు నాయుడు గారు ముసిముసిన వారు. వీళ్ళు చాక్లెట్ పవన్ కళ్యాణ్కి ఇస్తే నరేంద్ర మోడీ గారు బిస్కెట్ ఏకంగా చంద్రబాబు నాయుడు గారికి. దేనికి తెలుసా మీకు? సింపుల్ చెప్తా.
చెప్పండి.
నరేంద్ర మోడీ గారు అసలు ప్రపంచ విఖ్యాతగాంచిన విశ్వగురువు గారు అయినా ప్రపంచం తిరగబెట్టేశారు. నేను పొగిడేస్తుంటే అర్రే ఏ బిస్కెట్ ఆగని నేను ఇస్తా చూడు బిస్కెట్ అని హైదరాబాద్ సాఫ్ట్వేర్ రంగం ఇలా పరుగులెట్టేస్తుంటే నేను చూసి గుజరాత్ ఇలా చేసేద్దాం అనుకున్న దగ్గర స్ఫూర్తి ప్రదాత మా చంద్రబాబు నాయుడు అర్రే బిస్కెట్కే బిస్కెట్. ఈ ప్రాసెస్లో లాస్ట్కి జరిగిన అవుట్కమ్ ఏంటి?
చెప్పండి సార్,
తాళం వేసి తిని గొల్లెం మరిచితిలాగా రాష్ట్రానికి ఏటి కావాలో అడగడం మాత్రం తూచి. వీళ్ళు నిజంగా విషయ పరిజ్ఞానం జ్ఞానం ఉన్నవాళ్ళైతే నిజంగా చెప్తున్నాను, ఎందుకు అంటున్నానంటే చంద్రబాబు నాయుడు గారి మీద నాకు ఎంత ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
చెప్పండి చెప్పండి.
Polavaram it is their duty to complete, దాని కార్యాచరణ అనేది, దానికి ఎలకేషన్స్ ఏది.
Right,
అలాగే విశాఖ రైల్వే జోన్, మీకు మాట చెప్తాను, విశాఖ రైల్వే జోన్ ఓన్లీ ఓ పుత్తులు బొమ్మ ఇచ్చారు అక్కడ, కేకే లైన్ లేదు, మనకు రూపాయి ఆదాయం లేదు. నెక్స్ట్ మిగిలింది ఏంది విశాఖ. అసలు నోరు ఎలా వచ్చింది సార్? నేను నాకు అర్థం కదా, లోకేష్ గారు పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ పదకొండు వేల కోట్లు స్టీల్ ప్లాంట్ ప్యాకేజ్ పరిరక్షించి నాకు ఇచ్చారు. దానికి ఉన్న అప్పులు కట్టడానికి, ఇన్స్టాల్మెంట్లు కట్టడానికి వాటికిను ఇంకా జీతభత్యాలు కూడా లేవు. నిన్న మేడే కూడా అయింది వాళ్ళకి. కార్మికులు ఈ రోజుకి కూడా అరణ్య రోదన ఉంది వాళ్ళ పరిస్థితి. ఓ పక్కన అమ్మేశారు ఆల్రెడీ మూడు వందల కోట్లు రెవెన్యూ వచ్చింది స్టాంప్ డ్యూటీకి.
ఓకే,
ఏంటి సార్ ఇది? ఇక్కడ మీకు ఇదంతా మీరు గమనిస్తే ఇది ఏంటంటే ఈ లేచిన బిస్కెట్ ఏంటంటే నరేంద్ర మోడీ అనే వ్యక్తిని ముందు పెట్టి, అలా చూడండి లలిత జ్యువెలరీస్ ఆ బోడిగుండు కొట్టించుకుని ఉంటాడు, ఆయనలాగా నరేంద్ర మోడీ గారిని తీసుకొచ్చి వీళ్ళు ఇంకో నలభై వేల ఎకరాలు ఎత్తియడానికి ప్లాన్ ఇది. ఇది అసలైన బిస్కెట్. ఎందుకంటే మీకు మీకు ఒక విషయం చెప్తాను, ఇదే చంద్రబాబు నాయుడు గారికి నిన్న గౌరవ రైతులు ఎవరైతే ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చి ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఉన్న నివసిస్తున్న రైతులు వాళ్ళ ఆక్రందన చెప్పుకున్నారు, సార్ ఇప్పటికైనా గజిట్ ఇప్పించండి సార్ దాన్ని.
చెప్పండి సార్.
ఎందుకంటే ఈ తపేల ఛానళ్ళు అమరావతి కొత్త రాస్తే వెళ్దు, ఎలగపూడికే వెళ్తుంది జోకులు వేసుకుంటారు.
సార్
ఎవర్రా మీకు జర్నలిస్ట్ డిగ్రీలు ఇచ్చారు, మెట్టు తీసుకుని కొట్టిన లేక. సింపుల్ చెప్తా సార్ మీకు, మనకు ఓల్డ్ సిటీలో ఉన్న హైకోర్టు, పది లకడికాపూల్లో ఉన్న సచివాలయం అండ్ అసెంబ్లీ, ఇవి చూసి మైక్రోసాఫ్ట్ వాడు కానీ లేదంటే ఐఎస్బి వాళ్ళు కానీ మిగిలిన వాళ్ళు కానీ వీటిని చూసి వచ్చారా హైదరాబాద్ ఒక వేదిక కాబోతుందని వచ్చారా?
సార్ సార్ హైదరాబాద్ ఒక వేదిక కాబోతుంది అని వచ్చారు,
అప్పుడు ఉన్నవి ఈ పాత ముక్కుతొమ్ములతో ఉన్న అసెంబ్లీ అండ్ పాత సచివాలయం అండ్ హైకోర్టే కదా. అంటే ఈ ఈ మూడు ప్రామాణికం కాదన్న విషయం గ్రహించాలి కదా.
అంతే కదా, అప్పటి కదా. అవును,
పాయింట్ టూ, మీకు ఇంకోటి చెప్తున్నాను. దీని తర్వాత ఇవాళ సైబరాబాద్ నేనే నిర్మాత అని చెప్తున్న ఆయన, because the huge expansions ఏది చూసి వచ్చాయి, ఐఎస్బి మైక్రోసాఫ్ట్ లాంటివి వచ్చాయి కాబట్టి, అవునండి వచ్చాయి కాబట్టి సైబరాబాద్ నిర్మాణం త్వరితగతిన అందుకోవడానికి తదనంతరం ముఖ్యమంత్రి వీళ్ళు మొదలెట్టిన తర్వాత మిగిలినవన్నీ రాజశేఖర రెడ్డి గారు, గౌరవ రోసయ్య గారు, గౌరవ కిరణ్ కుమార్ రెడ్డి గారు, గౌరవ కేసీఆర్ గారు, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారితో పరుగు అందుకుంది.
అప్పటికే ఉన్నాయి. కేసీఆర్ గారు.
అప్పుడు దానికి సైబరాబాద్ అన్న ఔన్నత్యం పెరిగింది. ఇప్పుడు మీరు చేయవలసిన పని ప్రభుత్వ పరంగా ఏంటి? The delegations and negotiations with the respective companies to get the companies in. ఇది కాకుండా నరేంద్ర మోడీని తీసుకొస్తాను, కొబ్బరికాయ కొట్టిస్తాను, మళ్ళీ కొబ్బరి పువ్వు వచ్చిన కొబ్బరికాయ కొట్టిస్తాను.
ఓకే,
మీకు ట్రాక్ రికార్డ్ చెప్తాను నరేంద్ర మోడీది.
చెప్పండి సార్.
మనకి ఎప్పుడంటే అక్టోబర్ రెండు వేల పదిహేను రెండు ఇరవై రెండు తారీఖున దీని ఓపెనింగ్ జరిగింది అమరావతికి. ఇవాళ మళ్ళీ పదేళ్ళ తర్వాత ఇవాళ వచ్చి మళ్ళీ ఓపెన్ చేశాడు.
పదేళ్ళ తర్వాత
శభాష్. ఈ పదేళ్ళ ఓపెనింగ్లో, ఈ పదేళ్ళ కార్యక్రమంలో ప్రధా మనకు ముఖ్యమంత్రులు మారారు, జగన్మోహన్ రెడ్డి మారాడు. అప్పుడు వేసిన పునాదికి ఇప్పుడు వేసిన పునాదికి రెండో పునాదికి గౌరవ ప్రధానమంత్రి హోదాలో గౌరవ నరేంద్ర మోడీ గారు ఉన్నారు, నేను ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ కాదు కదా. బాధ్యత ఏది? నేను వేసిన పునాదికి ఇవాళ అమరావతి రాజధాని కాదన్న అంబిగ్యూటీ. ఇవాళ వాళ్ళు గజెట్ ఇమ్మని అన్న దగ్గర నిన్న రైతులకి ఏం చెప్పారు తెలుసా?
చెప్పండి.
ఇన్విటేషన్ వెళ్ళడానికి ఇవ్వడానికి వెళ్ళిన ఆయన గజెట్ మీద మాట్లాడలేదు, ఈసారి వెళ్ళినప్పుడు మాట్లాడతానని చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు.